అందరికీ నమస్కారం masters. Happy morning and happy morning and happy evening. P M C ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. ముప్పై ఐదు రోజులుగా మన ధ్యాన సాధనను కంటిన్యూ చేస్తూ వస్తున్నాం. అయితే ఎంతో కొంత ఎరుక అనేది మనం తెలుసుకున్నాం, వచ్చింది అని అనుకుంటున్నాం కదా. అయితే ఇంకా ఎంత ఎరుకతో అంటే మైండ్ఫుల్నెస్ తో ఉండాలి అనేది మన జీవితంలో సుజాత మ్యామ్ గారి ద్వారా తెలుసుకుందాం. Welcome ma'am.
Thank you అమ్మ శ్రావణి. నమస్తే, శుభ సాయంత్రం. Happy evening and happy morning, happy afternoon also. P M C వీక్షిస్తున్న ధ్యాన దేవుళ్ళందరికీ ఆత్మ ప్రణామాలు. బ్రహ్మర్షి పత్రిసార్ స్వర్ణమాల అమ్మకు శత సహస్ర ఆత్మ ప్రమాణాలు ప్రణామాలు. చూడండి, ప్రణామాల్లో ప్రణామం, ప్రణామంలో ప్రణామం అంటున్నప్పుడు ప్రమాణం అని వచ్చింది. Right word. మనందరూ కూడా ప్రమాణం, మన జీవిత ప్రమాణాన్ని అభివృద్ధి చేసుకునే పదం ఇది. బుద్ధ సిఇఓ ఈ క్వాంటమ్ ఫౌండేషన్ ద్వారా మనం నలభై రోజుల ప్రయాణంలో ముప్పై ఐదు రోజులు మనం నేర్చుకున్నది ఏంటి, సాధనలో పొందిన ఆనందం ఏంటి, ఇది ఆలోచిస్తే చెప్పలేనంత స్పీచ్లెస్, బౌండ్లెస్, మాటల్లో చెప్పలేము. దానికి ఎంత అని కొలమానం పెట్టలేము. కంప్లీట్ ఈరోజు ఎరుకతో ఉండడం గురించి, మైండ్ఫుల్నెస్ గురించి ఒక్కసారి తెలుసుకుందాం. మనందరికీ ఎరుక అన్నది అవగాహన ఉంది. మైండ్ఫుల్నెస్ అంటారు చాలా, బీ మైండ్ఫుల్ మనం చిన్నప్పుడు వింటూ ఉంటాం. ఇది చాలాసార్లు నాకు ఒక కాలేజ్లో ఒక అబ్బాయి అడిగారు, చిన్నప్పటి నుంచి కాన్సన్ట్రేట్ చేయండి కాన్సన్ట్రేట్ చేయండి అంటారు కానీ ఎలా కాన్సన్ట్రేట్ చేయాలో చెప్పలేదు మేడం అని. నేను చాలా సరదా పడ్డాను ఆ అబ్బాయి నిజాయితీకి. అది నిజమే, బీ మైండ్ఫుల్ బీ మైండ్ఫుల్. ఇప్పుడే పత్రి సార్ చెప్పారు, తినడం, మాట్లాడడం, ఆలోచించడం, ఇవి చిన్న విషయాలు కదా. ఈ చిన్న విషయాలే మన జీవితంలో పెద్ద పీట వేసి కూర్చుంటాయి. ఒక ప్రాబ్లం వస్తే అదే జీవితం అన్నట్లు వరీ అవుతాం. ఎవరికైనా ఆ ప్రాబ్లం వచ్చిన వాళ్ళకి మనం ఇలా దాని గురించి తప్పించి ఆలోచించండి అంటే అది మీకు వస్తే అర్థమవుతుంది అనిపిస్తుంది వాళ్ళకి. కానీ రాకుండా ఎవరికీ ఉండదు. ప్రతి ఒక్కళ్ళకి నేర్చుకునే తత్వంలో ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. నేర్చుకుంటూ మన ప్రయాణాన్ని కొనసాగించడమే ధ్యాన స్థితి.
ధ్యానికి ధ్యాని కాని వారికి ఉన్న ఒకే ఒక్క డిఫరెన్స్ ఏంటి అంటే, వచ్చిన దాన్ని నేర్చుకుంటూ ఎలా ముందుకు వెళ్ళాలి అని ధ్యాని ఆలోచిస్తారు. ఇది నాకే వచ్చింది అని బాధపడుతూ ధ్యాని కాని స్థితిలో ఉన్నవాళ్ళు బాధపడుతూ ఉంటారు. మైండ్ఫుల్ అంటారు ఎక్కువ మనకి పాశ్చాత్య దేశాల్లో ఈ మైండ్ఫుల్నెస్ పేరుతోనే ధ్యానం అన్న దానికన్నా మైండ్ఫుల్నెస్తో చేస్తారు. కానీ పత్రి సార్ చెప్తారు, meditation is different from mindfulness. Meditation చెయ్యడం వల్ల మైండ్ఫుల్నెస్తో ఉంటాం, కానీ మెడిటేషన్ మైండ్ఫుల్నెస్ ఒకటి కాదు. ధ్యాన స్థితి వల్ల మనం మైండ్ఫుల్గా ఉంటాం. మనకి బాగా తెలుసు, ఈ పదం వాడతారు ఎవరైనా సరిగ్గా పని ఇంకొకరి పనిలో చూస్తుంటే మైండ్ your own business, ఈ పదం ఎక్కువ వింటూ ఉంటాం. నీ పని నువ్వు చూసుకోవయ్యా కదా. ఇక్కడ జోక్యం కల్పించుకోకుండా ఉండడం, జడ్జిమెంటల్గా ఉండకపోవడం, విమర్శనాత్మకంగా ఉండకుండా ఫోకస్డ్గా ఉండడం. అంటే అటెన్షన్, అటెన్షన్ పెడతాం మనం దేని మీదైనా శ్రద్ధ. అటెన్షన్ అంటే ఏంటి? శ్రద్ధ. మైండ్ఫుల్గా ఉండడము అంటే, మైండ్ఫుల్నెస్ అంటే అది మెడిటేషన్లో ఒక మెడిటేషన్ వల్ల వచ్చే ఒక ఫలం, మెడిటేషన్ కాదు మైండ్ఫుల్నెస్ అంటే. కానీ పీస్ మిఠాయికి ఎలా అయితే రంగేస్తే ఇలాగో ధ్యానం అన్న పదము కొంతమంది వేరేగా తీసుకుంటారు కాబట్టి మైండ్ఫుల్నెస్ అనే స్థితిలో వాళ్ళకి ఆ ధ్యానాన్ని పరిచయం చేస్తారు. పాశ్చాత్య దేశాల్లో చాలా దగ్గర మైండ్ఫుల్నెస్ సెషన్స్ అవుతూ ఉంటాయి. మనకి భారతదేశంలో ధ్యానం అంటే పెద్ద పీట వేశారు దానికి. ధ్యానం వల్ల మనకి ఫస్ట్ వచ్చే బెనిఫిట్ ఏంటి అంటే అటెన్షన్, అంటే శ్రద్ధ పెడతాం మనం. ఏ పని చేస్తున్నా మీరు గమనించండి, శ్రద్ధతో చేయడం, ఇష్టంతో చేయడం, నైపుణ్యాన్ని పెంచుకోవడం, ఇది మొట్టమొదటి లక్షణం. మనం అనుకోకపోయినా ధ్యానం చేస్తే వచ్చే ఒక అద్భుతమైన ఫలం మనకి. తర్వాత అటెన్షన్ తర్వాత వచ్చేది ఏంటి అంటే అవేర్నెస్, ఎరుక. ఎరుక అన్నది మనకి చాలా చాలా, ఎరుకతో ఉంటే ఏంటి డిఫరెన్స్? చాలామంది మీరు డ్రైవింగ్ స్కూల్కి వెళ్తున్నప్పుడు మీరు గమనిస్తే డ్రైవ్ చేస్తున్నప్పుడు ఆ నేర్పించి అతను ఆ మాట్లాడుతూ ఉంటారు. నేను నాది నాకు చాలా ఏళ్ల క్రితం నేను నేర్చుతున్నప్పుడు ఇతను నేను డ్రైవింగ్ మీద ఫోకస్ చేయనివ్వకుండా అటు చూడండి ఇటు చూడండి అని చెప్తారేంటి అని అనిపించినప్పుడు నాకు బల్బు వెలిగింది. ఏంటి అంటే డ్రైవ్ చేస్తూ అన్ని గమనిస్తూ డ్రైవ్ చెయ్యాలి, ఎరుకతో డ్రైవ్ చెయ్యాలి.
ధ్యానంలో కూడా, మన జీవితంలో కూడా మనం ప్రతిదీ గమనిస్తూ కానీ ఎరుకతో ఉండాలి. ఈ ఎరుకతో ఉండడం వల్ల బెనిఫిట్ ఏంటో మళ్ళీ దాని గురించి నేను చెప్తాను. ఇంకా మొదటిది ఏం చెప్పాను? శ్రద్ధ, అటెన్షన్. మనం దేన్నైనా శ్రద్ధతో చేస్తాము. రెండోది ఏం చెప్పాము? ధ్యానం వల్ల మనము మైండ్ఫుల్గా ఉండడం అంటే ఎరుకతో ఉంటాం. అసలు నేను చాలామంది తిన్నానండి, ఏదో తిన్నాను, అసలు ఏం తిన్నానో తెలుసుకోవయ్యా, ఏదో వాసన వచ్చినట్టుంది. వాసన అంటే అది మంచి వాసన చెడ్డ వాసన, ఆ అంత సీన్ లేదు, నాకంతా తెలియదండి. ప్రతిదీ ఇక్కడే నాయకత్వ లక్షణాలంటే ప్రతిదీ ఫోకస్డ్గా అవేర్నెస్తో ఉంటూ అందరితో కలిసి పనిచేస్తాం. ఇంకా మూడోది, ఇది చాలా చాలా సహజ లక్షణం అయిపోతుంది, నాన్ జడ్జిమెంటల్. మనం జడ్జి చేయం. వాళ్ళు అలా చేశారంటే ఎందుకు చేశారో, వీళ్ళు ఇలా ఉన్నారంటే ఎందుకున్నారో, వీళ్ళకి ఇలాగ ఈ పరిస్థితి వచ్చిందంటే వాళ్ళకి ఎలా మనము సహాయం చేయొచ్చు, ఎలా సహకరించవచ్చు. అంతేగాని వీళ్ళు ఇలా చేశారు కాబట్టి ఇలా ఉన్నారు, వాళ్ళు అలా ఉన్నారు కాబట్టి ఇలా ఉన్నారు, మనకు అనవసరం. చెప్తాం. ఈ మూడు మైండ్ఫుల్నెస్ అంటే ఇదే నా దృష్టిలో, ఇదే ధ్యానం దృష్టిలో. ఒక ధ్యానికి ఉండే సహజ లక్షణాలు ఏంటి అంటే శ్రద్ధ, ఎరుక, విమర్శనాత్మకంగా జడ్జిమెంటల్గా కాకుండా ఉండడం. అంటే ఇది ఎలాగా నిన్న శ్రీ గారు చెప్పారు, ప్రజెంట్ మూమెంట్లో ఉంటాను అని, అది నాకు చాలా హెల్ప్ అయింది అని. ఖచ్చితంగా వర్తమానంలో అంటే ప్రజెంట్, ఇంగ్లీష్లో past tense, future and present tense చెప్తాం కదా. ప్రెజెంట్ is a present అంటాను నేను. అదొక గిఫ్ట్ మన జీవితానికి. వర్తమానంలో మనం ఏ పని చేస్తున్నా దానిని శ్రద్ధతో ఎరుకతో చేస్తున్నప్పుడు నైపుణ్యం పెంచుకుంటూ వెళ్తాము. వర్తమానంలో ఉండడం అన్నది చాలా మనకి ఒక కాన్ఫిడెన్స్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, ప్రశాంతతనిస్తుంది. అందుకే స్ట్రెస్ ఫ్రీగా వర్క్ చేస్తాం. ఏం చేస్తున్నాం, ఎక్కడ చేస్తున్నాం, ఎవరితో చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, ఈ ఎరుక మనలోనే ఉంటుంది. మైండ్ఫుల్గా ఉన్నాము అంటే ఏంటి అంటే ఇక్కడ మనం ఖచ్చితంగా doing mode, doing being, learning doing being అని మనం నేర్చుకున్నాం కదా ఒక కాన్సెప్ట్. ముప్పై ఐదు రోజుల్లో ఒక రోజు చెప్పారు చంద్ర సార్. నేర్చుకోవడం లెర్నింగ్, నేర్చుకోవడం డూయింగ్ దాన్ని చెయ్యడం, ఆచరణలో పెట్టడం, బీయింగ్ అదే మనం అయిపోవడం.
లీనమైపోవడం అంటారు కదా. ఈరోజు గురజాడ గారి జయంతి, వర్ధంతి కదా, సారీ. ఆయన చెప్తారు, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్, వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేలు తల పెట్టబోయ్. ఒక్కసారి చిన్ని మాటలతో పెద్ద పెద్ద పదాలు వాడలేదు, గ్రాంధిక లాంగ్వేజ్ లేదు, వట్టి మాటలు కట్టిపెట్టు, పని చెయ్యు, ఇదే వర్తమానంలో ఉండడం. వాళ్ళని గుర్తు తెచ్చుకోవాలి, స్ఫూర్తి తెచ్చుకోవాలి, ఆచరణలో గుర్తు పెట్టుకోవాలి మనం. ఇక్కడ లెర్నింగ్, డూయింగ్, బీయింగ్ అంటే చేస్తూ ఉంటున్నప్పుడు, నేర్చుకుంటూ చేస్తూ ఉన్నప్పుడు అదే మనం అయిపోతాం. అంతేకాకుండా మనకి మనలో ఎప్పుడైతే అర్థం చేసుకుంటూ ఎవరిని విమర్శనాత్మకంగా కలుపుకుంటూ వెళ్తూ ఉంటామో, ఫోకస్డ్గా వర్తమానంలో పనిచేస్తూ ఉన్నామో, మన సమయాన్ని మనం గౌరవిస్తాం. నేను ఇక్కడ మన సమయాన్ని అంటున్నాను చూడండి. నేను ఎవరి సమయాన్ని వాళ్ళు గౌరవించినప్పుడు వాళ్ళ సమయానికి వాళ్ళు నిజమైన న్యాయం చేయగలుగుతారు. ఎలా అంటే మనలో ఆలోచనలు, మన భావనల పట్ల ఎరుకుతూ ఉంటాం. అన్నీ అనవసరమైనవన్నీ ఎంత చక్కగా చెప్పారో, యుక్తాహారం, మితాహారం, నిరాహారం, యుక్త భాషణ, మిత భాషణ, నిర్భాషణ, యుక్త యోచనం, మితయోచనం, నిర్వ నిర్యోచనం. ఏది ఎంతవరకు, అబ్బా ఇది నా కడుపు నిండిపోయేంతలా మనకు ఆహారం తీసుకునేటప్పుడు చెప్తారు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తినండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖాళీగా ఉంచుకోండి, ఇక్కడ వరకు తినొద్దు, ఇష్టంగా తినండి అంటే ఆహారం. అలాగే ఆలోచనలు, మీరు మైండ్ఫుల్గా ఉండడం అంటే మీరు ఒక పిల్లవాడిని ఒక పెద్దవాడిని తీసుకున్నారనుకోండి, మైండ్ఫుల్ అంటే మైండ్ఫుల్గా పెద్దోళ్ళు ఆలోచనలు ఉంటాయి. ఒక చిన్నపిల్లలు ఏది ఉంటే అది ఆడుకొని పాడుకొని వెళ్ళిపోవడం. దీన్ని జీసస్ క్రైస్ట్ చెప్తారు, ఒక చిన్న పిల్లవాడిగానే నువ్వు నా రాజ్యంలో ప్రవేశించగలవు అంటే, చిన్న పిల్లవాడుగా ఉండడం అంటే ఆ పిల్లవాడిలాగా పసితనంతో అని కాదు అక్కడ అర్థం. అక్కడ అర్థం ఏంటి అంటే పసి పిల్లవాడు ఏం చేస్తాడంటే ఏ నిమిషాన్ని ఏది ఉంటే దాన్ని ఎంజాయ్ చేస్తూ తర్వాత దాన్ని క్యారీ చేయడు. బ్యాగులు ఉండవు, గతం అనే బరువుల్ని మొయ్యడు, భవిష్యత్తు గురించి బాధ ఉండదు. ఈ నిమిషం అమ్మతో ఉంటే అమ్మతో ఆడుకుంటాడు, నాన్న ఉంటే నాన్న, ఎవరుంటే వాళ్ళతో ఆడుకుంటాడు. ఆకలేసిందా తింటాడు, లేదా పడుకుంటాడు. Purity, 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 acceptance. ఇలా చేసినప్పుడు ఏమవుతుంది, మనకి బాధ ఉండదు, కష్ట నష్టాలు ఉండవు. అంతేకాకుండా ఇక్కడ మనం ఎప్పుడైతే మైండ్ఫుల్గా ఉన్నామో మన మన ఆలోచన మీద ఎరుక, మనం ఏది తింటున్నామో, ఎంతమంది మనం తింటున్నప్పుడు ఇది గమనించండి. Mindful eating, mindful thinking, mindful. మేము ఈ మధ్యనే దుబాయ్ వెళ్ళాం. అక్కడ ఒక ఫ్యూచర్ మ్యూజియంలో ఒక మంచి ఒక లెవెల్ నుంచి ఒక ఫైనల్ లెవెల్కి వెళ్ళినప్పుడు ఆ పైన మొత్తం స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ది ఉంటుంది. అది నాకు ఎంత నచ్చిందంటే ఒక సౌండ్ని పెడతారు, ఒక వాసనని చూపిస్తారు. అలాగే అవి ఇవన్నీ అంటే మన mindful mindful watching, mindful smelling, mindful listening అయ్యాక ప్రశాంతంగా ఒక దగ్గర మెడిటేషన్ చేయిస్తారు. ఇక్కడ ఏంటి మైండ్ఫుల్, మనం ఏం మాట్లాడుతున్నాం, ఏం ఆలోచిస్తున్నాం, ఏమి తింటున్నాం, ఏం తింటున్నామో మనకే తెలియనట్టు తింటే అది మనకి బల అది మనకి ఆనందిస్తామా? ఏది చేసినా ఆనందంగా చెయ్యాలి. ఇలా చేస్తున్నప్పుడు మనం ఏం చేస్తామంటే మన ఆలోచన మీద ఎరుక, మన మాట మీద ఎరుక, మన పని మీద ఎరుక, త్రికరణ శుద్ధి వస్తుంది. త్రీ ఫిల్టర్ టెస్ట్ అంటాం దీన్ని. త్రీ ఫిల్టర్ టెస్ట్ చాలాసార్లు నేను చెప్తూ ఉంటాం, అందరూ చెప్తాం. ఏంటి అంటే మనం మాట్లాడే ప్రతి మాట మనం నోటి నుంచి వచ్చే ముందు ఆలోచించుకోవాలి. ఫస్ట్ది, is it useful, అది ఉపయోగపడుతుందా, ఎవరికైతే చెప్తున్నామో వాళ్ళకి ఉపయోగపడుతుందా. సలహాలు ఊరికనే సలహాలు ఇవ్వనవసరం లేదు, ఊరికనే ప్రశ్నించనవసరమూ లేదు. ఎక్కడ అవసరం ఉందో అక్కడ ఎలా మాట్లాడాలో తెలుసుకోవాలి మనం. సో మన మాట ఉపయోగకరమేనా, ఉపయోగకరమైన అది పాజిటివ్గా మాట్లాడుతున్నామా, పాజిటివ్గా మాట్లాడి ఉపయోగకరమైన అది సత్యమేనా. ఈ మూడు ప్రతి నిమిషం మన మాట గురించి మనం ఎరుకతో ఉంటే అనవసరమైన సందర్భం లేని మాటలు, గాసిపింగ్ ఇవన్నీ పోతాయి మన దగ్గర. ఎక్కడ ఎంత పని చేయాలో, ఎక్కడ ఎక్కువ చేయకుండా ఎక్కడ ఎంత చేయాలో చేస్తూ మన సమయాన్ని, మన శక్తిని, మన నైపుణ్యాన్ని మనం పెంచుకుంటూ ఎక్కడ ఆ శక్తిని మనం నిర్వీర్యం చేయకుండా పనిచేసుకుంటూ వెళ్తాం. దీనికి ఇక్కడ మనకి ఇంకొకటి ఏంటి అంటే ఇలా చే మైండ్ఫుల్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మల్టీ టాస్కింగ్ కన్నా ఏ ప అన్ని పనులు ఒకసారి ఎవరు చేస్తామండి? మల్టీ టాస్కింగ్ మల్టీ టాస్కింగ్ అంటాం, కానీ నిజానికి మల్టీ టాస్కింగ్ అంటే ఎన్నో పనులు ఒకసారి చేయడం కాదు. ఏ పని చేస్తున్నప్పుడు ఆ పనిని ఎంజాయ్ చేస్తూ చేస్తూ ఆ పని అయ్యాక ఇంకో పనిలోకి వెళ్ళడం. ఇలా మైండ్ఫుల్గా ఉండడం అంటే అంటే ఒక చిన్న పిల్లవాడు మైండ్ఫుల్గా ఉంటే ఎలా ఉంటారు, పెద్దవాళ్ళ బుర్ర నిండా ఆలోచనలు ఉంటాయండి. నేను ఏం చెప్పినా నాకు బుర్రలోకి వెళ్ళట్లేదు మేడం అంటారు కొంతమంది. ఇక్కడే మనము ధ్యాన స్థితి మనకి చాలా ఎరుకను కలిగిస్తూనే బుద్ధుడు చెప్పిన ఆనా ఆపాన సతి అంటే మన ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని మనం గమనిస్తూ ఉంటే ఎరుకలో మన ముందు మన ఫిజికల్ బాడీ, తర్వాత మన మెంటల్ బాడీ, తర్వాత మన ఇంటలెక్చువల్ బాడీ, తర్వాత మన ఎనర్జీ బాడీ అన్నీ చక్కగా బ్యాలెన్స్ అవుతూ కామ్గా ప్రశాంతంగా ఏది చేసినా ఒత్తిడి లేకుండా ఆ పనిని ఎంజాయ్ చేస్తూ చేయగలుగుతాం.
ఇక్కడ అలా చేసినప్పుడు ఏమవుతుందంటే ముందు మన మాటలో సింపుల్, ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలా మాట్లాడతామండి. నేను ఏ లాటినో ఏ పెద్ద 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 పదాలు మాట్లాడక్కర్లేదు, ఎప్పుడు ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలా సింపుల్ పదాల్లో చెప్పడం, ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలా మంచి భావాల్ని కలిగి ఉండడం, ఎదుటి వాళ్ళ పట్ల అర్థం చేసుకునే గుణం కలిగి ఉండడం. ప్రతి మన జీవితంలో ఉన్న ప్రతి అతి పోతుంది. చూడండి, కొంతమందికి టీవీ చూడడం, కొంతమంది న్యూస్ పేపర్ చదవడం, కొంతమందికి ఫోన్ పట్టుకొని కూర్చోవడం, కొంతమందికి ఏదైనా అతిగా చేయడం. అతి సర్వత్ర వర్జయేత్, మధ్య మార్గం. ఈ మధ్య మార్గంలో ఉంటూ అద్భుతంగా రాణించడం అన్నది మనం సహజ లక్షణం చేసుకుంటాం. ఇంతేనండి మైండ్ఫుల్గా ఉండడం అంటే. మనము ఈ ఐదు వారాల్లో మనం చేసిన సాధన మనము చేసే పని పట్ల, ఇతరులు కాదు. ఇక్కడ ఎప్పుడూ ఇతరుల గురించి మనం మాట్లాడకూడదు. మనము ఎరుకతో ఉన్నామా, శ్రద్ధతో పనిచేస్తున్నామా, నైపుణ్యాన్ని పెంచుకుంటూ కొత్తవి నేర్చుకుంటూ పనిచేస్తున్నామా? మీరు గమనించండి, కొత్తవి నేర్చుకోండి, కొత్త విషయాల పట్ల అనురక్తిని పెంచుకోండి, కొత్త మనుషులతో ఇంటరాక్ట్ అవ్వండి, కొత్త వారితో, కొత్త ప్రదేశాలను దర్శించినప్పుడు అక్కడ మంచి విషయాలను అర్థం చేసుకోండి, పుస్తకాలు మంచివి చదువుతూ దానిలో కొత్త విషయాలను నేర్చుకోండి. నేర్చుకునే గుణం ధ్యానికి ఎక్కువ. అప్పుడు శ్రద్ధ పెడతారు, నైపుణ్యం పెంచుకుంటారు. ప్రతిదీ అంటే ఎంత కాంప్లెక్స్ చేస్తే అంత మనకు తెలియదు దాని గురించి అని అర్థం. ఎంత సింపుల్గా ఏదైనా చెప్పగలిగితే మనకి అందులో అంత అవగాహన ఉంది అని మనకు తెలుస్తుంది. నా ముక్కు ఇది అని నేను చెప్పొచ్చు, దానికి నేను ఇలా చూపించక్కర్లేదు. అంతే. ధ్యాన స్థితి అంటే ఆనందంగా ఉండడం, అర్థం చేసుకుంటూ ఉండడం, చేతనైన సేవని చేస్తూ ఉండడం, ఎరుకతో ప్రతి నిమిషాన్ని ఆస్వాదిస్తూ ఉండడం, ఎరుకతో ఉండడం. ఒక మంచి సాధనలో మనలో ఉన్న దివ్య తత్వాన్ని మనం కనుగొంటూ సంపూర్ణ ఆరోగ్యం, సమృద్ధి, సత్సంకల్పాల వైపు మనల్ని మనం నడిపించుకోగలుగుతున్నాం. సో చక్కగా ధ్యానం చేసుకున్నాం my dear friends. మళ్ళీ రేపటి రోజు కలుసుకుంటాం. ఎవరైనా మీకు ఏదైనా అనుభవం కానీ, మీకు ఏదైనా మీ ధ్యానంలో మీరు చూసింది కానీ షేర్ చేసుకోవచ్చు. ఒక రెండు షేరింగ్స్ తీసుకుందాం.
హలో.
చెప్పమ్మా ప్రతాప్.
Thanks.
Thank you so much, ma'am. Today session is wonderful session. చాలా బాగా చెప్పారు మేడం. ఆ, నాకు మేడం ఈరోజు ఒక అది సింపుల్ విషయమే కానీ నాకు చాలా పెద్ద విషయం మేడం. ఏమైందంటే రీసెంట్గా మేము ఉన్న ఇంటి ఓనరు ఒక వన్ మంత్ బ్యాక్ ఖాళీ చేయమన్నాడు మేడం. అంటే అంటే మేము రెంట్ రెంట్స్ అన్ని పెంచేస్తున్నాం, మీరు పెంచితే ఉండండి, ఖాళీ చేసి వెళ్ళిపోండి అన్నారు. రీసెంట్గా ఏం జరిగిందంటే ఆ, ఈ రోజు ఇంకొక వేరే ఇల్లు చూడడానికి వచ్చారు మేడం. అంటే పాత అతను ఏం చెప్పారంటే వేరే వాళ్ళు రెంట్కి అన్ని ఇచ్చేసారు, మాకు అడ్వాన్స్ ఇచ్చేసారు, ఈ మంత్ ఎండ్కి నేను ఖాళీ చేశాను, అంటే నెక్స్ట్ డిసెంబర్ ఎండ్ ఖాళీ చేశాను. మళ్ళీ ఈ రోజు వేరే వాళ్ళు వేరే వాళ్ళు వచ్చారు మేడం. అప్పుడు మా సిస్టర్ పోయి అడిగారు, ఆ, మ్యామ్ మేమే ఇస్తాం అమౌంట్, కొన్ని రోజులు మా బ్రదర్కి బాగాలేదు, తర్వాత మేము వెకేట్ చేస్తాం. నాకు అనిపించింది ఏంటంటే నైట్ నేను నైట్ ఫుల్ మేనిఫెస్ట్ చేసుకున్నాను. అంటే నేను ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను ఇల్లు ఖాళీ చేయలేను, కనీసం ఓనర్ మనసు మారి ఆ, నాకు హెల్ప్ చేస్తే బాగుంటది, ఇంకొక టూ త్రీ మంత్స్ ఎక్స్టెండ్ చేస్తే బాగుంటది అనిపించింది నాకు. అది జరిగింది. అంటే అది నాకు నా విషయంలో అది పెద్ద విషయం, ఎందుకంటే నేను ఉన్న పొజిషన్ సిచ్యువేషన్కి నాకు పెద్ద విషయం, కానీ అది చిన్నగా అనిపించచ్చు చాలా మందికి. అది నాకు మేనిఫెస్టోలో అది జరిగింది. అది నేను నైట్ అంతా నేను అదే ఆలోచించాను మేడం. ఇప్పుడు సిచ్యువేషన్లో నేను వెళ్ళలేను, బయటికి వెళ్ళి సెర్చ్ చేసి ఇంకో హౌస్ నేను చూడలేను. కానీ అది మనం మనం అనుకుంటే అదే మీరు అంటారు కదా మేడం ప్రతిరోజు యద్భావం తద్భవతి, మనం ఏం ఆలోచిస్తే అదే అవుతాం, లేదా మనం అనుకుంటే జరిగిపోద్ది థాట్ పవర్. అది నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను మేడం ఇప్పుడు. ఇంకొకటి ఈ థర్టీ ఫైవ్ డేస్ ధ్యానంలో నేను బాగా గమనించింది ఏంటంటే, ముందు నాకు కొంచెం ఎక్కువ ఫాస్ట్గా చేసే అలవాటు ఉండేది మేడం. ఏదైనా అంటే నేను నేను కొంచెం నాకు నోటి దూల ఎక్కువ, కొంచెం ఏదైనా ఫాస్ట్ ఫాస్ట్గా అనేసేవాడిని, అంటే అవతల వాళ్ళు ఏమని అనుకుంటారని. కానీ ఇప్పుడు కొంచెం ఆలోచించి నిదానంగా మనం మాట్లాడుతుంది సత్యమా అసత్యమా, లేదా నెగిటివా పాజిటివా, లేదా ఇది ట్రూవా ఫాల్సా అనేది ఒక నిమిషం ఆలోచిస్తాను. ఆలోచించి మాట్లాడే తత్వం ఆ, ఏర్పడింది ఈ మెడిటేషన్లో, ఈ థర్టీ ఫైవ్ డేస్ మెడిటేషన్లో. ఇంకొకటి నేను గమనించింది బాగా ఏంటంటే మార్పు ఖచ్చితంగా వస్తుంది మేడం, ఎలాంటి మనిషికైనా. అది మనం మెడిటేషన్ కంటిన్యూస్గా చేస్తే, అంటే దాన్ని గట్టిగా పట్టుకుంటే, లేదా మన జీవితాల్లో మన లైఫ్లో అప్లై చేయాలి. ఫస్ట్ అప్లై చేసి నమ్మితే అది జరిగే తీరుతుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. నేను ఇంకా ఫ్యూచర్లో కూడా నేను గట్టిగా పట్టుకుంటాను. అది నా అనుభవం మేడం.
చాలా చక్కగా చెప్పావు. ఒక మాట వాడావు, జాగ్రత్త. నేను అదే చెప్తాను, వాక్క్షేత్రం. పొరపాటును కూడా పొరపాటు మాట మన నోట్లోంచి రాకూడదు.
క్షేత్రం ఇక్కడ మనకి అది చాలా మన జీవితంలో మార్పును చూపిస్తుంది. మార్చుకున్నానన్నావు, చాలా ఆనందం. నేను మాట్లాడుతున్నది సత్యమేనా, ఉపయోగకరమేనా, అయినా పాజిటివేనా? ఈ మూడు మనం ఇది చిన్న ఎరుకుంటే నీ నోరు మంచిదైతే నీ ఊరు మంచిదవుతుంది అని తెలుగులో ఒక నానుడి ఉంది. అండ్ నువ్వు సంకల్పంతో చక్కగా ఇంటిని మేనిఫె ఆ ఇంటి విషయంలో మేనిఫెస్ట్ చేసుకున్నావు. నీ ఎనర్జీస్తో నీ ఆరోగ్యాన్ని చక్కగా మారుస్తున్నావు. చక్కని దిశగా నీ ప్రయాణం జా సాగుతుంది. చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఒక్క వారం రోజులో ఇంకా ఎన్నో అద్భుతాలను చూస్తాం. అది సత్యం. మనం చేసే సాధనే గంధం చెక్కని పట్టుకున్న వాసన మనల్ని వదలదు. అలాంటిది సాధన మనలో ఉన్న అనవసరమైనవన్నీ తీసివేస్తే ఉన్నదంతా అద్భుతమే. Thank you so much Pratap. Morning ప్రతిరోజు నువ్వు గ్రూప్లో కూడా ఒక మంచి హ్యాపీ మార్నింగ్ అని పెడుతున్నావు, నీ సాధన గురించి పెడుతున్నావు. I feel proud of you really Pratap, keep it up. ఇంకా అందరికీ ఈరోజు దాంట్లో అర్థం అయ్యిందని అనుకుంటున్నాను. ఎరుక, శ్రద్ధ, జడ్జిమెంట్ లేకుండా ఉండడం, జోక్యం కల్పించుకోకుండా ఉండడం, ప్రతి విషయం పట్ల అనురక్తి కలిగి ఉండడం, ఇదే మైండ్ఫుల్నెస్. మైండ్ను ఫుల్గా డంప్ అన్నిటితో డంప్ చేయకుండా అనవసరమైనవన్నీ వదిలేస్తే మైండ్ఫుల్గా ఉంటాం. Shravani, I too thank you Pratap. చెప్తాము చాలా చాలా, కానీ చెప్పింది విని ఆచరించడం, అలాంటి వాళ్ళు మన జీవితంలో రావడం మన సాధనలో మనకి స్ఫూర్తిదాయకం. సో శ్రావణి, సెషన్ కంక్లూడ్ చేద్దాము. ఇంకెవరు లేరనే అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఏమీ లేవు, షేరింగ్. రేపు చక్కగా వచ్చే వారం సర్వీస్ అండ్ లైఫ్ పర్పస్. అసలు ఇంకా సాధన గట్టి పాకంలోకి వెళ్తుంది. మీ అందరితో కలిపి చేసే ఈ ప్రయాణం చాలా చాలా స్ఫూర్తిదాయకం. Thank you so much Shravani and Sai and the back end Buddha C O team అందరికీ, కుటుంబంకి, పిఎంసి ఛానల్ వాళ్ళకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. శ్రావణి, ఏదైనా అనౌన్స్మెంట్ ఉంటే చేసి కంక్లూడ్ చేయండి.
Thank you Sujatha ma'am. ఈరోజు సెషన్ చాలా బాగుంది. నిజంగా ప్రతిరోజు ఎన్నో నేర్చుకుంటున్నాము, ఇంకా ఆచరణలో పెట్టడమే తరువాయి. ఈరోజు అనౌన్స్మెంట్స్ ఏమీ లేవు మాస్టర్స్. రేపు బుక్ క్లబ్ ఉంటుంది సాయంత్రం, అది జాయిన్ అవ్వచ్చు బుద్ధా సిఇఓలో, ఈవినింగ్ ఎయిట్ టు నైన్. మీకు ఆల్రెడీ గ్రూప్లో పోస్ట్ వస్తుంది. And thank you so much. రేపు ఇంకో అద్భుతమైన టాపిక్ సర్వీస్తో మీ ముందుంటాము. Thank you.